నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్పిటల్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ సంవత్సరం మెడికల్ కాలేజ్లో 50 అడ్మిషన్లు త్వరలోనే ప్రారంభం కానున్నాయని అన్నారు. అదేవిధంగా తరగతులు కూడా ప్రారంభించి మెడికల్ విద్యార్థులకు అన్ని సౌకర్యాలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలను ఏర్పాటు చేసి పేద ప్రజలకు వైద్యం అందించే విధంగా మా వంతు కృషి చేసి ప్రభుత్వ సహకారంతో ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల మాజీ చైర్మన్ జంబూ రామన్ గౌడ్, జిల్లా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు Gaddam Krishna Reddy, G Venugopal, MPP Vijay, municipal vice chairman Babar, కౌన్సిలర్లు మురళి నాగిరెడ్డి, నరహరి శ్రీనివాసులు, దౌలు, అంగడి బసవరాజ్, మహబూబ్, నవీన్ రెడ్డి, భగీరథ, వంశీ, కురమన్న, మధు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గద్వాల్లో చిరకాలంగా ప్రజలు ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్న మెడికల్ కాలేజు ఈ అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ కాబోతుంది. ఈ అకాడమిక్ ఇయర్లో మన 50 సీట్లతో మొట్టమొదటిసారిగా కాలేజ్ స్టార్ట్ కాబోతుంది. మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్వాల మెడికల్ కాలేజీని మంజూరు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళీ ఈ కాలేజీని ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. కాలేజీని అన్నీ కూడా కంప్లీట్ దశకు వచ్చినాయి ఆల్మోస్ట్ ఆల్. మళ్ళీ ఈ వారం 10 రోజులు నిన్ననే నీట్కి సంబంధించిన రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్లో ఒక 50 సీట్లతోన ఈ కాలేజ్ స్టార్ట్ కాబోతుంది. మళ్ళీ భవిష్యత్తులో దీనికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం. మంచి ఫ్యాకల్టీస్ రావాలి. మంచి ఫ్యాకల్టీస్తోన ఇక్కడ చదివే విద్యార్థులు కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. వారు కూడా మంచి సహాయం చేసే, అంటే ఇక్కడ చదివిన విద్యార్థులు ఖచ్చితంగా భావి భావి తరాలకి ఒక డెవలప్మెంట్లో వాళ్ళు కూడా ఒక భాగస్వాములు కావాలి. ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉండే విద్యను అభ్యసించి వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి గ్రామాలలో మంచి హెల్త్ని ఇచ్చే విధంగా వాళ్ళ భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.